ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
ఇది కేవలం Chandra Babu కన్నీళ్లు పెట్టుకున్న రోజు మాత్రమే కాదు, ఓ పార్టీ తలరాత మారిపోయిన రోజు. బహుశా అసెంబ్లీ కూడా అనుకోలేదేమో ఈ ఒక్కరోజు ఏపీలో ఓ పెద్ద మార్పును తేబోతోంది అని. Chandra Babu చేసిన ఈ శపథం ఆవేశంతోనో కోపంతోనో చేసింది కాదు, కన్నీళ్లతో కసితో చేసింది. నిండు సభలో ఆయన రాజకీయ అనుభవం అంత వయసు కూడా లేని వైసీపీ ఎమ్మెల్యేలు చేసిన అవమానానికి ఆ రోజు ఆయన కన్నీళ్లు పెట్టుకున్నారు. ప్రధాని పదవికి కూడా పోటీ పడే స్థాయి ఉన్న ఆయన కళ్ళ నుంచి వచ్చిన ఆ కన్నీటి వేడిలో వైసీపీ ఈరోజు కాలిపోయింది. ఈ ఒక్కరోజు వైసీపీని ఓడించాలనే కసిని Chandra Babu లో పెంచింది. సీఎం అయ్యాకే సభకు వస్తానని ఆయన చేసిన శపథాన్ని నిలబెట్టుకునేందుకు Chandra Babu 1-2 కాదు, చాలా అడుగులే వెనక్కి వేయాల్సి వచ్చింది. రాష్ట్రంలో వైసీపీ పాలనను అంతం చేసేందుకు ఆ రోజు నుంచి Chandra Babu ప్రతి అడుగు వేశారు. 70 ఏళ్ల వయసులో రాష్ట్రమంతా పాదయాత్ర చేశారు. నిరుద్యోగ యువతి యువకులను ఏకం చేసేందుకు నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేశారు. కేసులను ఎదుర్కొన్నారు, అవమానాలను తట్టుకున్నారు. పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లకు టికెట్ ఇవ్వలేని పరిస్థితిని కూడా సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. పార్టీ కేడర్ మొత్తం వ్యతిరేకించిన బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. రాష్ట్రంలో 1% ఓట్ బ్యాంక్ కూడా లేని బీజేపీకి కూటమి ఒప్పందం ప్రకారం పెద్ద మొత్తంలో సీట్లు కేటాయించారు. సీట్లు సర్దుబాటు చేసే ప్రక్రియలో తన వాళ్ళ నుంచే తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. బాధను భరించారే తప్ప వెనకడుగు మాత్రం వేయలేదు. ఈ ఒక్క స్టెప్ చాలు వైసీపీని అధికారం నుంచి దించాలి అనే కసి Chandra Babu లో ఏ స్థాయిలో ఉందో చెప్పడానికి. 5 ఏళ్ల పోరాటం, వ్యక్తిగత దూషణలు, 50 రోజుల జైలు జీవితం, ప్రతి ఘటన ఆయనలో కసిని పెంచిందే తప్ప ధైర్యాన్ని మాత్రం ఇంచు కూడా తగ్గించలేకపోయింది. కొట్టారు, తిరుగులేని దెబ్బ కొట్టారు. 164 మంది ఎమ్మెల్యేలు, 21 మంది ఎంపీలతో ఏపీ రాజకీయాలనే కాదు దేశ రాజకీయాలను కూడా శాసించగలిగే స్థాయిలో కొట్టారు. నారా చంద్రబాబు నాయుడు అను నేను అనే మాట కోసం ఆయన అభిమానులు ఎంత ఎదురు చూశారో, ఆ కార్యకర్తలు ఎన్ని బాధలు భరించారో, వాళ్ళందరూ గర్వంతో కాలరెగరేసే స్థాయిలో దెబ్బ కొట్టారు. అధికారానికి పేటెంట్ తీసుకున్నామనే రేంజ్లో మాట్లాడిన వైసీపీకి కనీసం అసెంబ్లీలో గొంతెత్తే నంబర్ కూడా లేనంత గట్టిగా కొట్టారు. సీఎం అయ్యాకే అసెంబ్లీకి వస్తాను, ఇది కౌరవ సభ అని ఎంత బాధతో అన్నారో అంతే గౌరవంగా సీఎంగా ఏపీ అసెంబ్లీలో అడుగుపెట్టారు. అసెంబ్లీలో నారా చంద్రబాబు నాయుడు అను నేను అనే మాట ఆయన నోటి నుంచి రాగానే ఆ 164 మంది ఎమ్మెల్యేల కళ్ళలో నీళ్లు తిరిగాయి. వాళ్ళు పడ్డ కష్టాన్ని గుర్తు చేసుకొని ఆ హృదయాలు విజయోత్సాహంతో ఉప్పొంగాయి. చేసిన అవమానాలను ఆయుధాలుగా చేసుకొని, మోసిన కేసులను మెట్లుగా మార్చుకొని ఏ అసెంబ్లీలో మాటలు పడ్డారో అదే అసెంబ్లీలో సీఎం కుర్చీలో దర్జాగా కూర్చున్నారు నారా చంద్రబాబు నాయుడు. ఇది అహంకారాన్ని ఆత్మగౌరవంతో దెబ్బ కొట్టిన క్షణం, న్యాయం గెలిచి ప్రజాస్వామ్యం నిలిచిన క్షణం.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.